తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఓం మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. కాలగమనంలో క్రోధినామ సంవత్సరం గడిచిపోయి విశ్వావసు అనే పేరుతో ప్రభవాది 60 సంవత్సరములలో 39వ సంవత్సరం విశ్వావసు. కలియుగ ఆరంభము నుండి 5126వ సంవత్సరమే ఈ విశ్వావసు నామ సంవత్సరం. విశ్వం సమస్తం ప్రకాశయతి కిరణైః ఇతి విశ్వావసు. ఈ విశ్వమును, ఈ చరాచర ప్రపంచాన్ని, ఈ బ్రహ్మాండమును తన యొక్క భవ్య దివ్య అసమాన అద్భుత ప్రకాశవంతమైనటువంటి కిరణములతో ప్రకాశింపచేసేటువంటి అగ్నిస్వరూప సూర్యనారాయణ స్వరూపమే ఈ విశ్వావసు నామ సంవత్సర దేవత అధిదేవత స్వరూపము. మరి విశ్వావసునామ సంవత్సరం మేషాది ద్వాదశ రాశుల వారికి ఎటువంటి పరిహారములను, ఎటువంటి ఫలితములను ఇవ్వబోతోంది అనేది ఇప్పుడు మనం సాకల్యంగా చెప్పుకుందాం. కర్కాటక రాశి పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 7, అవమానం 6. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరము గ్రహ సంచారాన్ని కనుక పరిశీలించి చూసినట్లయితే గురువు కొంత గురువు యొక్క ప్రభావం బాగా ఉంటుంది. ఎందుకంటే వ్యయస్థానంలో గురువు ఉన్నాడు. మే తరువాత, మే వరకు ఏకాదశంలో ఉన్నటువంటి గురువు, అలాగే ఇక్కడ అష్టమ స్థానంలో రాహువు, కేతువు 2, 3 స్థానాల్లో, నవమ స్థానంలో శనీశ్వరుడి యొక్క ప్రభావం. కొంత గ్రహ సంచారరీత్యా కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు. గత సంవత్సరం కంటే కొంత ఫలితాలు పర్వాలేదు. ఎందుకంటే అష్టమ శని దోషం పోయి కొంత భాగ్యంలో ఉన్నటువంటి శని యొక్క ప్రభావము. ఈ రాశి విద్యార్థిని విద్యార్థులు విదేశీ సంబంధమైనటువంటి వీసాలకు, విదేశీ సంబంధమైన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కు అడ్మిషన్స్ ఇవన్నీ కూడా విజయవంతంగా ముందుకు వెళ్తారు. అయితే ఒకటి, బాగా కష్టపడితే కానీ ఉత్తీర్ణత సాధించలేరు. నిరుద్యోగులు కొంత శ్రమ పడితే ఉద్యోగంలో సఫలం. చిరాకు, కోపం వదిలి ప్రశాంతంగా ఉండటం మంచిది. పోటీతత్వం ప్రధానంగా ఉంటుంది కర్కాటక రాశి వారికి. కాబట్టి కొంత పోటీతత్వాన్ని డెవలప్ చేసుకొని ఆరోగ్యకరమైనటువంటి పోటీ పడితే నిరుద్యోగులకు ఉద్యోగం అనేటువంటిది ఈ సంవత్సరం తప్పకుండా వచ్చే ఆస్కారం కూడా ఉంది. ఫాస్ట్ ఫుడ్స్, హాస్టల్స్, విద్యా సంస్థలు మొదలైన వారి నడిపే వారికి లాభాలు పర్వాలేదు. వైద్య విద్యారంగంలో ఉన్నటువంటి వారు కూడా బాగానే ఉంటుంది. తర్వాత వ్యాపారంలో ఖర్చులు బాగా పెరుగుతాయి. ప్రణాళికలు లేకపోతే కొంత నష్టపోతారు. సంగీత, నృత్య కళారంగంలో ఉన్నటువంటి వారికి అవకాశాలు బాగుంటాయి. ప్రభుత్వ సంబంధమైన పురస్కారాలు కూడా లభించే ఆస్కారం ఉన్నది. సినీ రంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి కొంత పర్వాలేదన్నట్టుగానే ఉంటుంది. రాజకీయ రంగంలో మొదలు పెట్టడం కానీ ఉన్నటువంటి వారు కావచ్చు, వారికి బాగానే ఉంటుంది. కర్కాటక రాశి రైతాంగానికి కొంత అనుకూల ఫలితాలైతే ఈ సంవత్సరం అయితే ఉన్నాయి. శారీరక శ్రమ పెరుగుతుంది. ప్రకృతి సహకారం తక్కువగా ఉంటుంది కాబట్టి ప్రకృతి ఆరాధన చేస్తూ కాస్త ప్రకృతిని చూస్తూ పంటలు వేయడం అనేటువంటిది వీరికి ప్రధానము. పెట్టుబడులు పెట్టే విషయంలో కూడా వ్యాపారంలో జాగ్రత్తలు తీసుకోవాలి. కర్కాటక రాశి స్త్రీలు విజ్ఞానపరంగా కొంత సాంకేతిక పరంగా కూడా ఎదుగుతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అలాగే చేసే పనుల్లో కూడా సమర్థత పెరుగుతుంది. శుభ ఫలితాలు ఉన్నాయి. అవివాహిత స్త్రీలకు వివాహ సిద్ధి కూడా ఉంది. నూతన ఉద్యోగ ప్రాప్తి, విదేశ గమన సిద్ధి కూడా ఉంటుంది. ఆదివారం నాడు శాకాహార నియమం కర్కాటక రాశి వారు తప్పకుండా పాటించండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణము ఆదివారము మద్యానికి మాంసానికి దూరంగా ఉంటూ గోసేవ చేస్తూ ఉంటే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. అరుణాచల క్షేత్రాన్ని కూడా వీలైతే దర్శించండి. గానుగాపుర క్షేత్ర దర్శనం కూడా కర్కాటక రాశి వారికి ఇంకా మంచి ఫలితములను ఇవ్వవచ్చు.